విశాఖ నగరం మధురవాడ సబ్ రిజిస్ట్రార్ చక్రపాణిని ఏసీబీ అధికారి పేరుతో ఇటీవల బెదిరించినటువంటి కేసులో తెర వెనుక చక్రం తిప్పిన రిజర్వ్ ఇన్స్పెక్టర్ స్వర్ణలత బండారం బయటపడింది. ఈమెతో పాటు అధికారిగా హల్చల్ చేసినటువంటి బలగ సుధాకర్ను కూడా పిఎంపల్లం పోలీసులు అరెస్టు చేశారు. వీరిద్దరిని గురువారం భీమిలి కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించినట్లు సీజీ సిఐ జి బాలకృష్ణ తెలిపారు. స్వర్ణలత ప్రస్తుతం బాపట్లలో రిజర్వ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. సెలవులపై ప్రస్తుతం విశాఖలోనే ఉన్న ఆమెను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల ఆరున సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి ఏసీబీ సీఐగా వెళ్లిన బలగ సుధాకర్ త్వరలోనే ఏసీబీ రైడ్స్ ఉంటాయి, అంతా మేము చూసుకుంటాం, మా ఎస్పీ మేడంతో మాట్లాడండి అంటూ ఫోన్ సబ్ రిజిస్ట్రార్కు ఇచ్చారు. స్వర్ణలత ఏసీబీకి ఎస్పీగా మాట్లాడుతూ సుధాకర్ చెప్పినట్లు చేయండి, అంతా మేము చూసుకుంటాం అంటూ ఆదేశాలు ఇచ్చినట్లు పోలీసులు ఆధారాలు సేకరించారు. అయితే పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి స్వర్ణలత ఘనకార్యాలు అన్నీ ఇన్ని కావు. విశాఖలో రిజర్వ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో జూలైలో రెండు వేల నోట్ల మార్పిడి వ్యవహారంలో కూడా కొందరిని బెదిరించి లక్షల్లో డబ్బులు గుంజారు. బాధితుల్లో ఒకరు నౌకాదళ విశ్రాంత అధికారి కావడంతో సిపికి నేరుగా ఫిర్యాదు చేశారు. విచారణ జరిపి స్వర్ణలతను జైలుకు పంపారు. స్వర్ణలత సినిమాలపై మక్కువతో ఓ పాటకు నృత్యం చేసి ఆ వీడియోలు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. విశాఖకు రిజర్వ్ ఇన్స్పెక్టర్గా వచ్చిన తర్వాత సినీ రంగంతో సంబంధం ఉన్న ఓ వైకాపా నేతతో పరిచయాలు పెంచుకున్నారు. ఆ తర్వాత పోలీసు అధికారిని పాత్రలో ఏపీ థర్టీ వన్ చిత్రంలో నటించడమే కాకుండా నిర్మాణ వ్యవహార బాధ్యతలు కూడా చూశారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.